NEET Kamesh care of all competitive ఎగ్జామ్స్లో భాగంగా ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వచ్చిందండి. అదే తెలంగాణ EdCET teacher పోస్టుకు రాసే అభ్యర్థులందరికీ కూడాను ముందుగా విద్యని ఎలా బోధించాలనే ఉద్దేశంతో చేసే EdCET కార్యక్రమం అనేది చదువుకోవడానికి 2024 దరఖాస్తు గడువును అనేది పొడిగించిందండి. సో తెలంగాణ EdCET రాసే వాళ్ళకి ముఖ్య గమనికండి, ఈ ఎగ్జామ్కి చివరి తేదీ అనేది పొడిగించడం జరిగింది. అది ఎప్పటి వరకు అంటే మే 10 వరకు కూడాను పొడిగించడం జరిగింది. 250 రూపాయల ఫైన్తో అదనంగా మే 13 లోపు దరఖాస్తు చేసుకోవచ్చని కన్వీనర్ గారు తెలిపారు. అట్ the same time ఈ పరీక్ష అనేది ఈ నెల అనగా మే 23న CBT విధానంలో జరుగుతుందండి. మరిన్ని వివరాలకు www.tsedcet.nic.in 2004 website చూస్తే మీకు వివరాలు తెలుస్తాయి. సో ఆలస్యం చేయకుండా ఇంతకుముందు ఎవరైతే దరఖాస్తు చేసుకోలేదో వాళ్ళందరూ దరఖాస్తు చేసుకుంటారని కోరుకుంటున్నాం. మరియు ఛానల్ని చూస్తున్న వారందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేస్తారని, మీకు మరిన్ని అప్డేట్స్ అనేవి ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, నీట్కి సంబంధించి కావచ్చు, మీ ముందుకు తీసుకొస్తున్నామండి.